చేతి గుప్పులు ఎన్ని ఉన్నాయో దగ్గర చూపిస్తాను. ఇదండి, జస్ట్ ఇటు హోల్డ్ చేసి పట్టుకున్నా, ఆ అమ్మాయి పట్టుకుంది చూడండి. 5 గుప్పులు.
ఏం మింగుదా నా తమ్ముడమ్మా?
సో అయితే 5 గుప్పలు.
హలో అండి అందరికీ. ఇంక ఈరోజు అయితే మాత్రం ఇంకా పొలానికి అయితే వచ్చేసామండి. ఇంక వచ్చేసాం కదా. ఇంకా దీనికి ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే కొలత అనమాట. అంటే చుట్టూ ఎంత ఉందన్నమాట చూసేసుకోవాలి, వెడల్పు ఎంత ఉందో పొడవు ఎంత ఉందని కొలుచుకొని వాటికి మనం అనేది పాయలు తీసుకొని ఈ విధంగా అయితే మాత్రం చేయాలన్నమాట. ఇంకా ముందు అయితే వాటికి సమానంగా చూసేసుకోవాలి, ఎందుకంటే మనం తిరిగేటప్పుడు నారు అనేది ఒకసారి వడ్లు జిమ్మినా తొక్కకూడదు అనమాట. తొక్కితే సరిగ్గా మెలవదు. అందుకని చెప్పేసి ముందుగానే వాటిని కొలతలు కొలుచుకొని ఏడదాకా పాయలు తీసుకోవాలని చూసేసి మనం తర్వాత నారు జిమ్మేసేసుకోవాలండి. చూసారు కదా, బావ అయితే కొలుస్తా ఉన్నాడు. ఆ పెద్దనాన్న అయితే తెలుసంట, పోయినసారి మా నారు జిమ్మింది కూడా ఆ పెద్దనాన్నే దగ్గరుండి మాయే జిమ్మిచ్చాడు. ఈసారి కూడా అంతే చేస్తున్నాం అనమాట. మీకు మళ్ళీ పాయలు తీసేటప్పుడు చూపిస్తాను. మాకెళ్ళి అయితే సేమ్ ఇలా చేస్తారండి. మీకు కొంతమందికి వెళ్ళి అయితే ఎదబెడతారు, మాకెళ్ళి అలా కాదనమాట. ఈ విధంగా కొలుచుకొని చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ గెనాలు కూడా చెక్కాలా, ఇట్లా చక్కగా గెనాలు చెక్కేసి మళ్ళీ ఇట్లా నాగలేపించి ఇంకా అంతా చేసిన తర్వాత ఈ విధంగా చేసేసుకోవాలి. అమ్మ బా అబ్బా బా బా. చేనుకు వచ్చేసాం ఫ్రెండ్స్. మా డాడీ నాన్న చేనుకు తీసుకొచ్చినాడు. మేము పొలం వేస్తున్నాం. కొట్టుకో కొట్టుకో. నాకు బో తిక్క ఫ్రెండ్, నాకు భలే కోపం వస్తుంది. అవే ఇది తనుకోవడం చూడు, తనుకో, అదిగో కొట్టుకో. పాయలా ఆ ఏసీ పెద్ద చూడు గట్టిగా వేస్తున్నట్టు పైకి ఆగపడేటట్టుకి. ఇటు చేసినాక నీళ్ళు తెత్తవా? వచ్చేసి పాయలన్నమాట మనం నడవటానికి. కనపట్లేదా? ఇంకా పెదనాన్న ఇంకా బావ అయితే మాత్రం ఇంకా పాయలు తెస్తా ఉన్నారు. చీటి తల్లేమో ఏం చేస్తున్నారా అన్నట్టు. అబ్బా అయ్యో బా పో మమ్మీ, నాకు ఇసుకుంది అన్నట్టుగా ఉంది కదా. వింటర్ లెగుస్తుంది నాకు. పోండి, నాకు వద్దులే పోండి, పోండి, నాకు వద్దులే పోండి అన్నట్టు చేస్తుంది. బా బాబు ఇప్పుడు తన్నుకుంటుంది బాబు, నెత్తికేసి తనుకో. అబ్బా అదిగో అదిగో తన్నుకుంటా, అదిగో అదిగో. సరే అండి, ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇంకా కొబ్బరికాయ కొట్టాలా. దానికైతే మాత్రం ఒక రాయి తీసుకొని శుభ్రంగా నీళ్ళలో కడుక్కొని ఇంకా ఆడ పెట్టేసి ఇంకా మన మనసులో మంచి అనుకొని అయితే మాత్రం కొబ్బరికాయ కొట్టాలా.
ఇంకా ఇది వేసేటప్పుడు అయితే మాయ అయితే మాత్రం పోయినసారి నేను చూసినప్పుడు అయితే శుభ్రంగా తలస్నానం చేసి అట్లా కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి అన్నీ ముట్టించాడు. ఈసారి కూడా బావ అయితే ఇంకా తలంటే స్నానం చేసి అయితే వచ్చాడండి. ఇంక బుడ్డిదాన్ని కూడా తీసుకొచ్చేసాము. ఇంకిద్దరు చేతుల మీదకి అయితే.
మంచి ముద్దలు చేయాలిగా.
ఏంటి ఏంటి బావా
ఐదుగురు దేవుళ్ళు అంట వాళ్ళు, ఎవరైతే వాళ్ళు
ఐదుగురు దేవుళ్ళ? పోయినసారి మాయ పెట్టిండన్నా?
అమ్మ చెప్పింది
దానికి ఒడ్లు ఎత్తి పెట్టి కాయ కొడతాం.
పోతారు రాయని పోతారు.
ఏడా
మాయ కూడా అంతే నట్టుకుంటా. పోయినసారి మూడో ఎన్నో పెట్టిండు.
ఐదు పెట్టం,
శుభమాట మూడు ఎందుకు అయిపోయింది?
ఐదు
ఇంకన్నీ ఆచారాలు అనమాట. మేము ఏమన్నా అనుకొని అనుకోపోండి, ఎంత అయితే మాత్రం ఆచారం పాటియాల.
వాళ్ళు ఏ దేవుళ్ళైనా
అది
నా పంట అయితే జాగ్రత్తగా ఉండాలి, తప్పేముంది.
ఎవరి నమ్మకం వాళ్ళదండి. ఇప్పుడు 4 ఇంకా అలానే ఇది వచ్చేసి ఒడ్లు బత్తాను. మరి ఎన్ని 25 కేజీలు అయ్యి.
10 కిలోస్ ఇట్లా
సరే అండి, ఇంక ఇప్పుడు బో కానీ బుడ్డిదా
సెల్లు కొట్టుకో.
అయిగోండి వడ్లు అయితే మాత్రం
పొద్దున్న లేచి నా ఇంటికి చూస్తున్నాం మావా, ఏంది ఇంకా బాగోలేదని.
నా అందరికి వచ్చింది, నాకెందుకు
మంచి కాదనుకున్నావా బావ? అయితే అన్నీ ఇంకా ఒకసారి దాని మీద మొదలైందంటే మాత్రం ఇంకా కలుగుతూ ఉండిద్ది ఏదో ఒకటి. ఇది తీసుకో
సెల్ పట్టుకో,
రమ్మను.
నువ్వు ఎక్కడ ఉండు, నలుగురు కనబడతాం.
ముగ్గురమే.
నాకు కాపాడతారా?
కనబడాలా? నేను కనబడుతున్నానా? ఇది కింద పెట్టేటప్పుడు కింద చూపి, సరేనా?
మొఖాలు ఆపడద్దు,
మొహాలు కింద పెట్టే చూపి, ఫస్ట్ మొహాలు చూపి.
చెడపడదాక బాకు, చెడపడదాక బాకాడ. ఈ పెట్టు, ఈ పెట్టు, వాటి మీద పోపి రాయి పెట్టి రాయి చుట్టూ పెట్టు.
వత్తనా ఉండు, వత్తనా వత్తనా ఉండు, రొట్టెలు కడుగుతున్నాడు.
చూడు ఎడ చూస్తుంది వాళ్ళకి బాబు, బాబా వాళ్ళకి వెళ్ళి చూడు ఎడ చూస్తుందో.
దిగు చలో దిగు ఇట్రా. సో అయితే ఫస్ట్ టైం అయితే ఈ ఏడాది నా కూతురుతో అయితే నేను విత్తనం నాటిస్తున్నానండి.
వెనక
ఆ విత్తనం చల్లడానికి కారణం ఏంటంటే ముందు మా ఇంటి ఆడపిల్ల అనేది బాగా కలిసిపోయి ఉంటుందండి మాకు. సో అయితే మా అక్కయ్య అయితే మా అక్కతో పెట్టించామండి.
నవ్వుతుంది.
ఇప్పుడు మా అక్కయ్య బదులు మా అక్కయ్య ప్లేస్లోకి వచ్చింది నా కూతురు వీక్షిక. సో అయితే ఇంత చేసి పెట్టిన మట్టి మొదలైతే చుట్టూరు పెట్టేసి
ఒకటి ఆపలికి తిరుగుతాము.
ఐదు ఐదు చాట్లు పెట్టి ఆ పిల్ల చేత గుప్పుడు పట్టుకో. గుప్పుడు పట్టి ఇప్పుడు పడితే ఐదుటి మీద కొద్ది కొద్దిగా రాలుతుండాలి.
అప్పుడు పట్టుకుని ఇద్దరు అడగ పెట్టి చాలు.
చూడు చూడు
నువ్వు పట్టుకో ఇంకా,
పట్టుకుని చూడు, అది అది అది
నువ్వు పట్టుకో ఇంకా, నువ్వు పట్టుకో ఇంకా.
సో అయితే ఈ విధంగా నా చేతులు చూడండి అందుకు ఎన్ని గుప్పులు పట్టుకుందా. ఈ విధంగా దీనిని వేసేసి
ఐదు చాట్లు పెట్టు. రాలు
వదలదు తినాలని ఏం తెలుసు
సో అయితే ఈ విధంగా 5 గుప్పులు అది మళ్ళీ పట్టుకుంది. ఇగోండి చేతి గుప్పులు ఎన్ని ఉన్నాయి దగ్గర చూపిస్తాను. ఇదండి జస్ట్ ఇటు హోల్డ్ చేసి పట్టుకున్నా, ఆ అమ్మాయి పట్టుకుంది చూడండి 5 గుప్పులు.
వదులుతుంది. ఏం మింగుదానంటమ్మా బుడమ్మా?
సో అయితే 5 గుప్పలు, 1
మిగతాయి 3 నువ్వు పోయి, ఆపిల్ చేత 3 పోపిచ్చి 2 నువ్వు పోయి సరిపోద్ది.
3 గుప్పలు వేసింది.
5 నువ్వు, ఇంక 2 నువ్వు పోయి, నీ చేత పెద్దవి వస్తాయి.
పైన పైన పైన
పైన ఇంక 2 కుప్పిలు పోయి మొత్తం నిండేటట్టుగా.
కాయ కొట్టామా?
కాయ కూడా ఆయన ఒకటి బాగానే 2 ప్రార్థన చేసుకొని కొట్టాలి బాబు, మనసులో గట్టిగా కోరిక
అది జుట్టు జుట్టు మనకి.
ఉన్నాయి. సో అయితే ముగ్గురు ప్రార్థన చేసుకుంటామండి. మమ్మీ కళ్ళు మూసుకో, మనసులో ప్రార్థన చేసుకొని ఇంకా కాయ కొట్టేద్దాం.
కళ్ళు మూసుకో. మమ్మల్ని ఎంతగానో మిక్కిలిగా ప్రేమించే నా ప్రియ యేసు నీకే వందనాలయ్యా. ఇంకా ఈ రోజు అయితే మాత్రం ఇంకా పొలం అయితే వేసుకుంటున్నామయ్యా. ఇంకా అందుకని చెప్పేసి నారు పోస్తున్నాము. పోయినసారి నారు పోస్తుంటే అలా మోసం చేశారని ఈసారి అయితే నారు మాత్రం వరి విత్తనాలు మేమే కొనుక్కొచ్చుకొని నారు పోసుకుంటున్నాము. వర్షం పడిద్ది వర్షం పడిద్ది ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. ఇంకా దేవుడి మీదే భారంతో అయితే నానబోసి ఇంకా ఈ రోజు అయితే విత్తనాలు చేసే సమయం వచ్చేసింది. ఇంకా నాటేయాలా. 13 ఎకరాల పొలం తీసుకున్నాము. దాంట్లో కూడా మీరే తోడు నీడే ఉంటారని అడుగుతున్నాం ప్రభువా. ఎంతో ధైర్యంతో ఎంతో నమ్మకంతో మీరున్నారని మాత్రం మేము పొలం వేసుకుంటున్నాం ప్రభు. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఏ తల్లైనా మోసం చేయదని భూతల్లి మోసం చేయదు అనుకుంటున్నాను ప్రభువా. ఇంకా భూమి మీదే భారం ప్రభువా, నీ మీదే భారం వదిలేస్తున్నామయ్యా. ఈ ఏడాది మమ్మల్ని గట్టెక్కిస్తారని, మేము ఎంచుకున్న ఆశయాన్ని గెలిపిస్తారని యేసయ్య ఉన్నత శక్తి గల నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇంకైతే కాయ కొడదాం. మమ్మీ కాయ కొడతా.
కాయ కొట్టి ఆపిల్ చేత
ఐస్ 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 ఐస్. ఈ పిల్ల మడిగేస్తా.
విత్తనాలు ఆడ కసిన పోసి విత్తనాలు కసిన
ఇదే ఇది కాయ పడుకుంటున్నా పిల్లకైతే అంటే నీళ్ళని పోయింది మావా.
పిల్లకి లేవులే కానీ
ఉండి ఉండి బావా పక్క నుంచాను.
మావా ఇది చెప్పు చెప్పు లేస్తుంది.
అంటే
సో అయితే కాసి నీళ్ళు ఉన్నాయి. ఆ కాసి నీళ్ళు నాకు సపరేట్
సపరే
బట్ మమ్మీ అదే
సర్లే, జలుబు చేసి
కొబ్బరి నీళ్ళు తాపుతున్నా నాటు
వాళ్ళు అంతే.
ఆడబెట్టి ఆడకాదు ఆడబెట్టు ఆడబెట్టు
మొత్తానికి అయితే ఇంకా చల్లి చేద్దాం.
చల్లబానక ఆ పిల్ల చేత
చల్లి చల్లి
ఇంకా చల్లింది కాక ఇద్దాం.
అటు చల్లి పట్టుకో అటు పిల్ల ఏం చేస్తే చేద్దాం.
ఇప్పుడు చల్లి నీ చేతి తగ్గుతుంది.
ఎట్లనే రావు నాన్న, ఎట్లనే ఎట్లనే రా.
అటు దక్కు అటు దక్కు అటు దక్కు ఇటు ఇటు
అటు తక్కువ ఇప్పుడు పక్కన ఎట్లనే రా.
అవి కింద పడతాయి ఇంకా అవన్నీ విత్తనాలు కింద పడి మొలక.
అదా
నిజాలే.
ఇంక రెండు గుంపలు అయితే మా అమ్మాయి చల్లింది.
నువ్వు జల్లు మళ్ళీ
సో అయితే ఈ ఏడాది ఇంకా అంత దేవుడి మీద భారం వేసి ముందుకైతే ఇంక అన్నిటికీ సిద్ధం అయిపోయాం. సరే అండి, ఇంకా మొదలు పెట్టేసాం, చాలా లేట్ అయిపోయింది.
నువ్వు జల్లు ఇందా.
సరేనండి, ఈ విధంగా చిమ్మేసుకోవాలి. చూసారు కదా, చిమ్ముతున్నారు అదిగోండి అట్లా ఈ విధంగా అయితే నారుమడి అంతా చిమ్మేసుకోవాలి.
రాని మాక తర్వాత మళ్ళీ ఇటు నుంచి ఇటు దింపుకుందాం కావాలంటే, ఓకేనా?
సరేనండి, ఇంక ఇప్పుడు బావ కూడా వెళ్ళాడు చిమ్మటానికి. అంటే అలా చిమ్ముతూ ఉండే మనిషికి ఒక్కొక్కరు బచ్చి అందిస్తూ ఉండాలన్నమాట. అంటే అప్పుడే గబాన్ అయిపోద్దండి ఇంకా చిమ్మటం అనేది అయితే మాత్రం. అదిగోండి ఇంకా ఆ విధంగా మాట్లాడుకొని ఇంకా మన లెక్క ప్రకారం అయితే మాత్రం ఇంకా ఆ విధంగా మొత్తం అయితే చిమ్మేసుకోవాలి. ఇంకా ఏ విధంగా చిమ్ముతాడు అనేది అయితే మీకు ఇంకా ఫుల్ వ్లాగ్ అయితే, ఫుల్ వ్లాగ్ కదా, లెంత్ కాకుండా బోర్ కొట్టకుండా మాకెళ్ళి వ్యవసాయం ఎలా చేస్తానో చూపిస్తాను. అటు పక్క వచ్చేసి నారు పీకే వాళ్ళు బో సరదా అండి. ఇంకా నాట్లకి ఏదైనా దేనికైనా వస్తే అందరూ.
బావ అటుకులు అత్తయ్య అయ్యి అత్తయ్య పోయినసారి అత్త వాటికి అంటుకుంటా కదా తీసింది అదానికి. అవి ఎవరు వండుకోవాలా చేయలే వాటిని. ఇలా చేయాలి ఉంచి బావ, సాయంత్రం చేసుకుందాం. మిగిలితేనే, మిగలపోతే వద్దు. పోయినసారి చాలానే వచ్చినాయి. మా వదినకి కూడా పంపించాలని తీసుకొచ్చింది అత్త. ఇంకా వాళ్ళు వచ్చినారు కానీ మర్చిపోయాం. ఇంకా వేస్ట్గా అంతే పోయినాయి. ఈసారి సాయంత్రమే చేయాల. సరేనండి, ఇంక బావ కూడా దిగేసాడు అనమాట. ఇంకొక్కడైనా ఎంతసేపు కొడతాడని చెప్పేసి ఇంక బావ కూడా అయితే ఇంకా చిమ్మడానికి అయితే దిగేశాడు. చూసారు కదండి, కనిపించిన విధంగా అయితే ఇంక బావ ఫస్ట్ టైం అనమాట. పోయినసారి కూడా ఈయన అనమాట చిమ్మింది పెద్దనే. పోయినసారి బావకి టైఫాయిడ్ జ్వరం వచ్చేసి ఇంకా నారు పోసిన దాకా కూడా నారు పోయటం కూడా చూడలేదు. ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అనమాట. ఇంకా అంత మోయ దగ్గరుండి చూసుకున్నాడు. ఇంకా ఏ విధంగా చిమ్ముతున్నారు అనేది చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
దాన్ని ఇంకా ఆ విధంగా అయితే చిమ్మేసుకోవాలి మొత్తం గింజలు అనేది. మా నాన్న చెబుతున్నాడు ఫ్రెండ్స్, మా నాన్న చిమ్ముతున్నాడు, అందరూ చూడండి. ఇంకా
నారు చిమ్మటం అయిపోయింది. నేను బుడ్డి బావ అయితే ఇంక ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. కనపడ్డామా? మా ఆయన అయితే గిన్నెలు చెక్కలే కలిసిపోయిండు. బో నేను చేస్తా బావ నీతో పాటు తెలుసా?